మహానుష్ వంశీ మొన్న తప్పించుకున్నాడు కానీ వాడిని వదిలే ప్రసక్తి లేదు వంశీ ఆంధ్రజ్యోతిలో స్టిక్కర్ లాగా పనిచేసి మహాన్యూస్ ఛానల్ ఓనర్ ఎలా అయ్యాడో అని మేము అడగొచ్చా వంశీ ఎలాంటి లంగ చేసి ఇల్లీగల్ దందాలు చేసి ఓనర్ అయ్యాడో మేము మాట్లాడొచ్చా పోలీసుల కాంగ్రెస్ కార్యకర్తల అనైతికంగా ప్రవర్తిస్తున్న పోలీసుల పేర్లు కూడా గుర్తుపెట్టుకుంటాం వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు అని గాదారి కిషోర్ అన్నారు పదే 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 ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా మహిళని చూడకుండా ఫోటోలు పెట్టి అన్యాయం అక్రమంగా ఏది పడతాడు మాట్లాడు వంశం అంటూ వంశం అటు దొరకలేమున్నా మామూలు గట్టిగానే అవుతున్నాను పని ఇప్పుడు వాడు నొప్పి ప్రసక్తే వంశం అంటూ మా న్యూస్ ఇవడుని వాడు కూడా చూసి సింగర్గా పని చేసుకుంటుండే నాకు పని పనిచేసిండు అప్పుడు సేమ్ ఇట్లా ఎమ్మార్ మాట్లాడు వాళ్ళు దాడి చేస్తే ఆ కూడా జైలు పోయిన వాడు మరి ఇలా మా న్యూస్ అదే తిట్టాయని కొడుకు మేము కూడా అడొచ్చా మాడచ్చా అంటే ఎలాంటి కార్యక్రమాలు చేసి ఎలాంటి లఘ పనులు చేసి ఎలాంటి ఇల్లీగల్ దందాలు చేసి మీద ఒక మీడియా ఛానల్ అయినవారు అని చెప్పి మేము కూడా అనొచ్చు కదా అంటే నువ్వు చేసినటువంటి పనులు మీ ఇళ్ళలో జరిగేటువంటి పనులు ఇతర మహిళలు చేస్తాను నువ్వు అనుకుంటున్నావా అది సో మహిళ యొక్క స్వేచ్ఛని భగం కలిగించేటువంటి రైట్ ఓడించండి నీకు ఈ రోజు వరకు ఫోన్ టాపింగ్ కి సంబంధించి ఆ విచారణ చేసినటువంటి ఏ ఒక్క సంస్థనైనా సరే ఒక మీకు ఇది బయటకు వచ్చాను చెప్పి చెప్పా నువ్వే చెప్తావు పోనీ నువ్వు అనుకుంటున్నటువంటి వ్యక్తులైనా స్వతగా కంప్లైంట్ ఇచ్చిరా నా ఫోన్ వల్ల నా వ్యక్తిగత స్వేచ్ఛ భంగం కలిగింది నేను వీళ్ళు చేసినా చేసి వీళ్ళు మాట్లాడని చెప్పి అది మాట్లాడితే నడుస్తుంది మా శోచన చేస్తాము మళ్ళీ ఏమైనా మాట్లాడే మీడియా స్వేచ్ఛకు భంగం కలుగుతుందా మొదటి నుంచి మీడియా స్వేచ్ఛ మీద రిటర్నే చేస్తారు అది మీడియా స్వేచ్ఛకు భంగం కలిగిస్తుంది బై వాస్తవాలు చెప్పును వాస్తవాలు ఏమైనా చెప్పు నీకు అనిపించింది ఊహ పెట్టుకోని కావాలని చెప్పేసి మంచి టార్గెట్ చేసి క్యారెక్టర్ అసాసినేట్ చేసి కుటుంబంలో ఒక మానసిక శోభ గురయ్యే విధంగా చేస్తే ఎవ్వరు తస్మాత్ జాగ్రత్త వంశీ మహా న్యూస్ నీకు మళ్ళా కూడా అయ్యేది దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు మీడియా ప్రముఖంగా నేను చెప్తాను మీ ఎట్టి మీద వదిలిపెట్టారు ప్రశ్న లేదా ఏ రోజుకైనా సరే మేము కూడా పిక్ బుక్ బయట గతంలో చెప్పింది అబద్ధం కాదు పోలీసులు కూడా చుత్సాహం ఆ దాడిలో పాల్గొన్నటువంటి వాళ్ళు అని చెప్పేసి ఎవరి మీద అయితే ఆరోపణలు చేస్తున్నారో పిల్లలపై మిరుసారి తెలియజేస్తారు రే మరీ ఎందుకు ఇచ్చిన అడుగుతారు పోయి దాంట్లో మా అధ్యక్షులతో బెయిచ్చారు మిగతా ఇద్దరు పిల్లలు జంగా అంటే ఇంకొక అరెస్ట్ చేసారు పోలీసులు అరెస్ట్ వచ్చి కొట్టిన వాళ్ళని కొట్టి వాళ్ళని డిమాండ్ చేశారు ఇంకా ఇద్దరు పిల్లలు ఇక్కడ డబ్స్కాడింగ్ ఉన్నారు ఎవరు నీకు రైట్ కొడుతుందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పోలీస్ అంటే నీ ఇష్టమా నీ అయ్యా జాగిరా ఎట్లా కొడతావు పిల్లగా ఎట్లా చేసుకున్నాం మీరు మిమ్మల్ని ఎవరు రోజు పెట్టారు లేదు ఎవరెవరైతే దాంట్లో పాల్గొన్నారో అందరు తేలతో సహా రాసుకుంటున్నాం మీ సంగతి కూడా తేలుస్తాం కోర్టుల చట్టాల ద్వారానే మీ మీద కూడా రిట్టేసి మిమ్మల్ని అందరూ కూడా కోర్టు తీరుస్తాం ఎప్పుడు జరిగింది ఇచ్చిన పరిస్థితి తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళ మీద సేమ్ ఇదే దాడి జరిగింది పోలీసుల ద్వారా మళ్ళా దాన్ని ఈ రోజు మళ్ళీ ప్రవేశపెడుతూ